నమస్కారం అండి. నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahini-తో మీ బాలనాయుడు ఛానల్. మొన్న ఈ మధ్య రాజమండ్రిలో రామ్ చరణ్ గారు నటించినటువంటి గేమ్ చేంజర్ అనే సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఫంక్షన్కి మన ప్రీతం నాయకులు బొందల పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. వెళ్ళి అక్కడ చాలా విషయాలు ఆయన విశదీకరించి చెప్పారు. అందులో ముఖ్యంగా టికెట్ రేట్లు పెంచడం అనేది ఎందుకు ఇంపార్టెంటు అనేది కూడా ఆయన విశదీకరించారు. సో టికెట్ల రేటు పెంచుకోకపోతే బడ్జెట్లు పెరిగిపోతున్నాయి. ఏదైనా ఒక ప్రోడక్ట్ తయారు చేసినప్పుడు ఆ ప్రోడక్ట్ని ఎంతకి అమ్మాలి అనేది ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరరు లేదంటే ఆ ప్రోడక్ట్ తయారు చేసేవాడు డిసైడ్ చేసుకుంటాడు. అంటే ఆ నిర్మాత డిసైడ్ చేస్తాడనమాట. ఎందుకంటే అందులో సాధక బాధలు వాళ్ళకే తెలుస్తాయి. కాబట్టి ఆ ప్రోడక్ట్ మార్కెట్లో ఎలా ఉంది, ఎంతమంది కొనగలుగుతారు అనే దాన్ని బట్టే చేస్తారు. కానీ మ్యానుఫ్యాక్చరరు విపరీతంగా పెంచి చేస్తే జనాలు కూడా రారు కదా, కొనరు కదా ఆ వస్తువుని. అదేవిధంగా ఈరోజు సినిమా అనేది కూడా ఒక వినోదం సంబంధించినటువంటి ఒక పరిశ్రమ. వాళ్ళు ఒక సినిమాని తయారు చేస్తున్నారు. తయారు చేసినప్పుడు so they have own rights to decide which price that we can sell. అనే ప్రైస్కి మనం ఈ ప్రోడక్ట్ని అమ్మాలి, ఈ సినిమాని జనాలకు చేరవేయాలనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఎందుకనంటే వాళ్ళకు ఉన్న కష్ట నష్టాలు తెలుసు కాబట్టి దానికి నచ్చిన వాళ్ళే సినిమాకి వెళ్తారు. ఆ టైంలో ఇక్కడ వినియోగదారుడు ఎవరు? ప్రేక్షకుడు. ప్రేక్షకుడిని నలిపేయడం అనేది అక్కడ ఉద్దేశం కాదు. సో ఇది కాకపోతే ఏం జరుగుతుందంటే అభిమానంతో వెళ్ళి చాలామందికి బ్లాక్ టికెట్లు అని ఒక మాఫియా రన్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ బ్లాక్ టికెట్లలో ఏం చేస్తారంటే టికెట్స్ అన్ని హోల్డ్ చేసుకోవడం, ఎక్కువ రేటుకి అమ్ముకోవడం, తద్వారా ఈ యొక్క గవర్నమెంట్కి వచ్చి ట్యాక్స్ కూడా వీళ్ళు పే చేయట్లేదు అనమాట. కాకపోతే ఇలా టికెట్ రేట్లు పెంచడం వల్ల ఖచ్చితంగా ఆ టికెట్ రేట్లు పెంచిన కలెక్షన్ మీద గవర్నమెంట్కి ట్యాక్స్ కూడా వస్తుంది కదా. అంటే ఇక్కడ గవర్నమెంట్కి ఇటు నిర్మాతకి కూడా ప్లస్ అవుతుంది అనమాట. సో దాన్ని కూడా అందరూ దృష్టిలో పెట్టుకోవడం చాలా చక్కగా వివరించి చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఆయన ఏదైతే ప్రభుత్వం తరపున మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞత చెప్తూ ఏ విధంగా చెప్పారో అదేవిధంగా యాజ్ ఏ మెగా కాంపౌండ్ నుంచి వచ్చినటువంటి బిగ్గెస్ట్ హీరోగా కూడా ఆయన చాలా బాధ్యతగా మాట్లాడారు. ఎందుకంటే ముఖ్యంగా మూలాలు మర్చిపోకూడదు. చాలా మందికి మూలాలు మర్చిపోయి బిహేవ్ చేసేటటువంటి, ప్రవర్తించేటటువంటి, మాకు టాలెంట్ ఉంది, మాకు అన్నీ ఉన్నా మేమేంటి, మాకు ఇంత కలెక్షన్ వస్తుందని ఎక్కువగా ఊహించుకునేటువంటి కొందరు హీరోలకి చురకలు అంటించారు ఇంత మాదిరి రాటు. సో మేము మూలాలు మర్చిపోకూడదు. మీరు ఎంత నన్ను డిప్యూటీ సీఎం అని అరిచినా, కళ్యాణ్ బాబు అన్నా, లేదంటే పవర్ స్టార్ అన్నా, ఏమన్నా కూడా నేను మెగాస్టార్ చిరంజీవి గారు పెంచినటువంటి మొక్కను ఆయన పేరు చెప్పుకొని వచ్చి ఇంత పెద్ద స్థాయిలో ఉన్నాం కాబట్టి ఆయన మర్చిపోలేమనేది స్పష్టంగా చెప్పారు. ఇదొక్కటే కాకుండా ఎవరైతే ఈరోజు మెగా అభిమానులు అనుకుంటున్నామో వాళ్ళందరికీ ఒక క్లియర్ మెసేజ్ కూడా ఆ రోజు ఇచ్చారండి. అదేంటంటే చిరంజీవి గారి అబ్బాయి చాలా మంచి వ్యక్తి, ఎవరితోనైనా కలిసిపోయే తత్వం ఉన్నటువంటి వ్యక్తి, ఆధ్యాత్మిక చింతనే కాదు క్యారెక్టర్లో కూడా మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క లక్షణాలు పుణికిపుచ్చినటువంటి రామ్ చరణ్ తేజు హాలీవుడ్ స్థాయి అంటే ఆ ఆస్కార్ స్థాయికి వెళ్ళాడు కాబట్టి అటువంటి వ్యక్తిని, అంటే ట్రిపుల్ ఆర్తో అటువంటి గొప్ప నటుడిని, వ్యక్తిని కూడా మనం ఇక్కడ ఇంకా మరింత స్థాయికి తీసుకెళ్ళాలనేది క్లియర్గా చెప్పారండి. అంటే దాని అర్థం ఏంటంటే చాలామంది సినిమాని ఆహ్లాదం కోసం చూస్తారు, ఆనందం కోసం చూస్తారు. ఈ చూసే క్రమంలోనే వారు కొంతమందికి మనం అభిమానిగా మారుతాం. అలా అభిమానాన్ని సంపాదించుకునేవాడు, ఎక్కువ మంది అభిమానం సంపాదించుకునే వాళ్ళే ఒక పెద్ద స్టార్డమ్ ఉన్నటువంటి ఇమేజ్ ఉన్నటువంటి నటులుగా మారుతారు. ఆ ఇమేజ్ని చూసే నిర్మాతలైన, నిర్మాణ సంస్థలైనా ముందుకొచ్చి ఇంకా ఎక్కువ చెల్లించడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఒక ఇమేజ్ని సృష్టించుకున్న వాళ్ళు అప్పుడెప్పుడో రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఉండేవారంట మన తెలుగు చిత్ర పరిశ్రమలో. దాని తర్వాత ఓన్లీ చిరంజీవి గారే ఆయన రాజకీయాల్లోకి వచ్చే వరకు కూడా నెంబర్ 1 నెంబర్ 2 నెంబర్ 3 ఇలాంటి సంబంధం లేదు. చిరంజీవి గారు తెర మీద కనిపిస్తే ఆ స్టోరీ ఎలా ఉన్నా ఏమున్నా ఆయన చూపించినటువంటి విభిన్నమైనటువంటి డ్యాన్స్ స్టైల్స్ కానీ, ఫైట్స్ కానీ, ఆయన యాక్షన్ కానీ, లేదంటే ఆయన న్యాచురల్గా ఒక మన మధ్యతరగతిలో నుంచి వచ్చినటువంటి ఒక అబ్బాయిగా అందరూ ఆ రోజు చూసి ఆయన ఇష్టపడ్డారండి. ఇష్టపడడమే కాదు, చిరంజీవి గారి సినిమా అంటే మేము చిన్న చదువుకునే రోజుల్లో ఇంక మామూలు క్రేజ్ కాదు. ఫస్ట్ డే చిరంజీవి సినిమా చూడాలి, హీరో అంటే చిరంజీవే, ఏరా చిరంజీవిలో స్టైల్ కొడుతున్నాం అనేవాళ్ళు, డ్యాన్స్ ఏంట్రా చిరంజీవిలో వేస్తున్నాం అంటే ఇలా ప్రతిదానికి చిరంజీవితో కంపేర్ చేసుకునేవాళ్ళండి. అటువంటి ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నటువంటి తెలుగు చిత్ర పరిశ్రమలో మన చిరంజీవి గారు, మెగాస్టార్ గారు, ఆయనకి ఫస్ట్ డే సినిమా చూడాలనుకుని అభిమానులు అనుకోవడం ఒక అచీవ్మెంట్గా ఉండేది. ఆ టిక్కెట్ల కోసం నానా హంగామా, వాళ్ళని అడగడం, వీళ్ళని అడగడం, డబ్బులు ఎక్కువ చేసుకోవడం, దీని మీద బతికి బ్లాక్ టికెట్ల వాళ్ళు చాలామంది, అదేవిధంగా ఎంతోమంది రెఫరెన్సులతో ఆ మార్నింగ్ షో చూడడం, బెనిఫిట్ షోకి వెళ్ళడం, ఇవన్నీ జరిగాయి. అక్కడ వేసినటువంటి ఈ యొక్క మొక్క ఇంతింతే వటిడింతే వటవృక్షంగా మారిందండి. వృక్షంగా మారినప్పుడు దాని నుంచి నెక్స్ట్ చిరంజీవి గారు తమ్ముడిగా రంగప్రవేశం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు అతను విభిన్నమైనటువంటి స్టైల్ని, అతని యొక్క క్యారెక్టర్తో, అతను ఎంచుకున్న క్యారెక్టర్స్ కానీ వీటితో అన్నకు తగ్గ తమ్ముడిగా నిలిచిపోయి మేమందరం కూడా ఆయన ఫాలో అయ్యి ఫస్ట్ డే ఇప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమాయే చూడాలనుకుంటాను నేను. అంటే మెగా హీరో సినిమాలు అందరం చూస్తాం, కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫస్ట్ డే చూడడం అనేది ఒక అచీవ్మెంట్. నేను పెద్దగా సినిమాలు ఈ మధ్య చూడట్లేదు, పెద్దగా చూడను, కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, అన్న టికెట్ ఉంది వెళ్ళు అంటారు అంతే. మార్నింగ్ షోకే ఫస్ట్ డే మాత్రం ఎవరో ఒకరు చెప్తారు, వెళ్తాను, ఏంటంటే వెళ్ళి చూసి వచ్చేస్తాను. సో ఇదొక అచీవ్మెంట్, లేని నా అభిమానాన్ని తెలుపుకునే విధానం అది అంతే. అయితే ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పిన విధానాన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే, చిరంజీవి గారి తర్వాత నన్ను, అంటే చిరంజీవి గారు సినిమాలు తీస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీస్తున్నారు, వాళ్ళు చూస్తూనే మా తర్వాత అంటే పవన్ కళ్యాణ్ గారు అబ్బాయి ఇంకా రాలేదు, వాళ్ళ పిల్లలు, దాని తర్వాత చూద్దాం మన నెక్స్ట్ జనరేషన్. కానీ ఈ జనరేషన్లో నెక్స్ట్ ఫస్ట్ డే చూడాల్సిన సినిమా రామ్ చరణ్ గారిది అనేది క్లియర్గా మెగా అభిమానులకైతే ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా మాకు అర్థమైంది. ఇక్కడ నుంచి మెగా అభిమానులందరం కూడా పవన్ కళ్యాణ్ గారి మాటకి గౌరవం ఇచ్చి చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు అని తనడైనటువంటి రామ్ చరణ్ గారి మెగా కాంపౌండ్ నుంచి వచ్చినటువంటి నెక్స్ట్ జనరేషన్లో అందరం కూడా ఫస్ట్ డే చూడాలనుకునేటటువంటి రెజల్యూషన్ తీసుకోవాలనేది మా అభిప్రాయం. ఇకపోతే ఇక్కడ చాలామందికి ఒక నిశ్చితమైన అభిప్రాయం రావచ్చు, ఏంటి సినిమా కోసం ఇంతలా అని చెప్పేసి. సినిమాకి, రాజకీయానికి, సామాజిక జీవనానికి ఒక సంబంధం ఏర్పరిచేశారండి మన తెలుగు రాష్ట్రాల్లో. ఆ సంబంధం ఏంటంటే, మాకు తెలియనప్పుడు మేము హైదరాబాదు ఉపాధి రీత్యా హైదరాబాదు లాంటి ఈ ప్రాంతాల రాకముందు మాకు ఇంతటి ఇది లేదు. సినిమా అంటే చిరంజీవి, చిరంజీవి తర్వాత మిగతా హీరోలు ఈ అనుకునే వాళ్ళం. కానీ ఇందులో కూడా అంటే వెర్టికల్గా డివైడ్ అయిపోయారని చెప్పి మాకు అర్థమైంది. అర్థమైన తర్వాత మాకు ఒక గుర్తింపు కానీ లేకపోతే మేమున్నామని చెప్పేసి వర్గంగా గుర్తించగలిగేటటువంటి స్థాయికి ఆ వర్గాన్ని తీసుకెళ్ళిన కానీ ఖచ్చితంగా చిరంజీవి గారేనండి. ఎందుకనంటే అమ్మ, నాన్న, భార్య, పిల్లలు, స్నేహితులు, కుటుంబం ఇవన్నీ కామనే. మనకి సంపాదించుకోవడం, వెళ్ళడం, ఆరోగ్యం ఇవన్నీ సహజంగా అందరికీ ఉండేవి. కానీ ఇవన్నిటితో పాటుగా ఆత్మగౌరవం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకి ఆత్మగౌరవం అనేది ఏ విధంగా వస్తుందంటే, మనం ఆ సమాజంలో ఎంత ఉన్నతమైన స్థానంలో వీళ్ళందరూ ఉన్నారనే దాన్ని బట్టి ఇక్కడ ఆత్మగౌరవం రావాల్సిన అవసరం వస్తుందండి. అది ఎస్పెషల్లీ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో. మొన్న చిరంజీవి గారు అదేదో మీటింగ్కి వెళ్ళి అక్కడ క్లియర్గా చెప్పారు, తన మనసులో మాటను చెప్పారనమాట. ఏమనంటే, ఈయన హీరోగా ఎమర్జ్ అవుతున్నటువంటి టైంలో చాలామంది, సార్ మీ సినిమా చూసామండి, కానీ సీక్రెట్గా వెళ్ళి చూసామండి అంటే సీక్రెట్గా చూడడం ఏంటి అంటే, మేము చూడము, మేము చూస్తే మా వాళ్ళు ఏదో అంటారండి. అంటే ఇవన్నీ ఆయన కూడా దీన్ని ఫేస్ చేశాడు, ఆయన్ని కూడా దీన్ని ఫేస్ చేసాడనమాట. ఆహా, అంటే హీరోలు, నిర్మాతలు, దర్శకులు లేదంటే ఏంటి వాళ్ళే ఉండాలన్నమాట. ఇక్కడ కూడా ఒక అసమానత ఉంది. ఆ అసమానతను బ్రేక్ చేసుకొని తన టాలెంట్తో ముందుకు వచ్చినాడు చిరంజీవి. అటువంటి చిరంజీవికి మనందరం, అటువంటి చిరంజీవి ఫ్యామిలీ వల్ల ఈరోజు ఒక గుర్తింపు వచ్చిందనమాట. సో పలానా వాళ్ళు ఎవరు అంటే చిరంజీవి మావాడే అనే వరకు వచ్చింది. దీన్ని ఏ విధంగా మీరు ఎజ్యూమ్ చేసుకున్నా నేను ఇందులో చెప్పడానికి ఎక్కడా కాంప్రమైజ్ కాను. మన తిండి మనం తింటాం, మన బట్ట మనం కట్టుకుంటాం, మన అన్నీ మనం చేసుకుంటాం, ఎవరు ఏమి ఎవరు. కాకపోతే ఆత్మగౌరవం అనేది ఖచ్చితంగా ఒక అచీవర్ వల్ల వస్తుంది అనేది మెయిన్ ఫేస్ చేసాం.
మేము ఫేస్ చేసాం కాబట్టి మేమే ఇంతలా ఫేస్ చేసామంటే ఇంత గ్లోబలైజ్ అయినటువంటి ఈ రోజుల్లో మరి చిరంజీవి గారు ఎంత ఫేస్ చేసి ఉంటారు? అది చేసి ఉన్నారు కాబట్టి ఆయన నిలదొక్కున్నాడు. ఈరోజు ఆయనకి, ఆ కుటుంబానికి అందరం కూడా ఆసరాగా అండగా నిలవాలి. ఆ కుటుంబం అండతో ఆ యొక్క చెట్టు పెరిగితే ఆ చెట్టు మీద వాలి ఎన్ని పక్షులైనా వాలొచ్చు, ఆ చెట్టు నీడను కూర్చోవచ్చు, ఆ చెట్టు కాయ తినొచ్చు, ఏదైనా జరగవచ్చు. అది నేను కాకపోవచ్చు, ఇంకోరు కావచ్చు, కానీ వన్ ఫైన్ డే ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఒక సమగ్రమైన అభివృద్ధి అందరం కూడా మతాలకి, కులాలకి, వర్గాలకి పోకుండా మనందరం ఎలా అయితే సమగ్రంగా సామాజికంగా బతకాలో అదేవిధంగా మన అనుకున్నప్పుడు ఆ ఫ్యామిలీకి కూడా అందరం అండదండలుగా ఉండాలి. ఈరోజు చిరంజీవి గారు, చిరంజీవి గారి పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఈరోజు రామ్ చరణ్ గారు. ఎందుకు అని అంటే ఈరోజు రాజకీయంగా ఎంతోమందికి ఒక అవకాశాలు వచ్చాయన్న ఈరోజు రేపు పొద్దున్న రోజుల్లో ప్రైవేట్ సెక్టర్లో ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలన్నా, ఇండస్ట్రియలిస్టులుగా ఎదగాలన్నా సరే అది చాలా ఇంపార్టెంట్. అది మేము గ్రహించాను, నేను చూశాను. నీకు ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఆ రికగ్నేషను దానివల్ల వస్తుంది. అది ఒక సామాజిక అసమానతల నుంచి బయటికి తీసుకొచ్చిన వాడిగా చిరంజీవిని అందరూ గమనించుకోవాలి. చిరంజీవి గారి యొక్క ఆయన ఎదుగుదల ఎంతో మందికి పరోక్షంగా ఒక విధంగా గుర్తింపు, ఆత్మగౌరవాన్ని తెచ్చిందనేది దృష్టిలో పెట్టుకొని ఆ కుటుంబానికి అందరూ అండగా ఉండాలని చెప్పి భావిస్తున్నాం. ఎందుకంటే ఆ కుటుంబానికి అండగా ఉంటే మనందరికీ అండగా ఉన్నట్టే. మనం పెట్టేసినటువంటి ఆ యొక్క ఏదైతే డబ్బులతోనో దీంతోనో వాళ్ళు ఏం సర్వైవ్ అయిపోరు. అంటే మన ఫ్యామిలీని మనం ఎలాగా చూసుకుంటున్నామో ఆ విషయంలో ఎవరో కాంప్రమైజ్ అవ్వరు, కుటుంబమే ప్రథమం. కానీ అలాగని చెప్పి ప్రతి హీరో అంటే గౌరవం ఉంటుంది, ప్రతి హీరో కానీ సినిమాలు కానీ అంటే అన్నిట్లో గౌరవం ఉంటుంది. కానీ మనం వీలయ్యేంతలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చిరంజీవి గారి తమ్ముడిగా పవన్ కళ్యాణ్ గారి తర్వాత చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ గారు, రామ్ చరణ్ గారిని ఆయన సినిమాని అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాం. సో పవన్ కళ్యాణ్ గారి బాటే మా మాటగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన. చూసారు కదా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని. ధన్యవాదాలు.